అందరికీ నమస్కారం. Welcome to news four T V. నేను మీ దేవసహాయాన్ని. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామికవాడ ఇండస్ట్రియల్ అభివృద్ధి కోసం భూములు ఇచ్చిన రైతులు ఆందోళన కొనసాగుతుంది. కొంతమంది రైతులకు నష్టపరిహారం ఇచ్చారు, కొంతమంది రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదని గతంలోని గత ఎపిసోడ్లో కూడా మనం దీని గురించి పూర్తి వివరణ ఇవ్వటం జరిగింది. అయితే ఈరోజు మరో విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. నిన్న గుంటూరు జిల్లా మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో కార్యాలయం వద్దకు జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసేందుకు మల్లవల్లి నష్టపరిహారం అందని రైతులు కార్యాలయం వద్దకు వెళ్ళారు. కార్యాలయం వద్ద పోలీసులు కలవటానికి వీల్లేదు అని అడ్డుకోవడంతో రైతులు అక్కడ ఆందోళన చేపట్టారు. పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసే వరకు కూడా మేము ఇక్కడ నుంచి వెళ్ళేది లేదంటూ కూడా వాళ్ళు అక్కడ ఆందోళన దిగారు రైతులు. ఇరవై సార్లు జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఆందోళన చేశామని రైతులు తెలుపుతున్నారు. గత నెల ఈ నెల పదకొండవ తేదీన జనవాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేయడం జరిగింది. పదిహేను రోజుల్లో వివరణ ఇస్తామన్నారు, న్యాయం జరిగే విధంగా చూస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలేదని మరలా తిరిగి ఆ జనసేన పార్టీ కార్యాలయం వద్దకు వెళ్ళి రైతులైతే ఆందోళనకు దిగారు. జనసేన పార్టీ అధినేతను కలిసేందుకు పోలీసులు నిరాకరించారు. వారి యొక్క ఆందోళన అడ్డుకున్నారు. దీంతో రైతులు అక్కడి నుంచి వారి ఆవేదన అయితే వ్యక్తం చేశారు. గత వీడియోలో కూడా అక్కడ నుంచి ఆందోళన ఏదైతే ఆ వ్యక్తం చేస్తున్నారో రైతుల యొక్క బాధను, వారి యొక్క వివరణ కూడా ఇంతకు ముందే ఒక వీడియోలో కూడా మన News4టీవీ ద్వారా వివరించడం జరిగింది. అయితే గత రాత్రి రైతులు తిరిగి రాలేదు. అక్కడే దగ్గరలో ఉన్న ఒక ఫ్లైఓవర్ అండర్ పాస్ గ్రౌండ్లో రహదారి పైన, నేషనల్ హైవే రహదారి పైనే అక్కడే పడుకొని చలిలోనే దోమలు కుడుతున్నా ఎంత ఇబ్బంది కలిగినా రైతులము మేము అక్కడి నుంచి వచ్చే ప్రసక్తే లేదు. రెండు రోజులైనా మూడు రోజులైనా ఈ నేషనల్ హైవే పైనే చల్లోనైనా దోమల్లోనైనా పడుకొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా బాధను చెప్పుకొని మేము అక్కడి నుంచే వస్తామే తప్ప ఇక్కడి నుంచి మేము కదిలే ప్రసక్తే లేదని మొండు పట్టు పట్టు కూర్చున్నారు రైతులు. రైతులు వారి యొక్క భూమిని పండించుకొని బ్రతుకు జీవనం సాగించేటువంటి భూములను పేద రైతులు ఎంతోమంది ప్రభుత్వానికి సహకరిస్తూ ఇండస్ట్రియల్ ఏరియా కోసం భూములు ఇచ్చారు. కానీ అప్పుడు ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఏం చేశారో తెలియదు, కానీ ఈ రైతులకు మాత్రం న్యాయం జరగలేదు. నూట సుమారు నూట ఇరవై ఏడు మంది రైతులకు అన్యాయం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారి పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. రెండు ప్రభుత్వాలు మారినాయి, మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అప్పుడు ఏదైతే ప్రభుత్వం భూములు తీసుకుందో మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. హామీ ప్రకారం మాకు న్యాయం చేయాలని కూడా రైతులు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఈ రైతుల యొక్క బాధ ఎంత దయనీయంగా ఉందో చూడండి. రోడ్డు మీద నేషనల్ హైవే పైన దోమలు కుడుతున్నాయి, చలి వేస్తుంది. అయినప్పటికీ ఇందుట్లో వృద్ధులు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నవారు ఉన్నారు, ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. అయినప్పటికీ కూడా వారు అదే చలిలో అక్కడ పడుకొని నిరసన తెలుపుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసే వరకు ఇక్కడి నుంచి వచ్చే ప్రసక్తే లేదని వారు భీష్మించుకొని కూర్చున్నారు. ఈ రైతులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రైతుల యందు దయ ఉంచి ఈ రైతుల బాధను గోడును విని అసలు మల్లవల్లి రైతులు భూములు ఇచ్చితే వీరికి నష్టపరిహారం ఎందుకు అందలేదు, ఇందుట్లో అవినీతి ఎక్కడ జరిగింది, నిజంగా ఈ రైతులకు నష్టపరిహారం అందిందా అందలేదా అన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించి ఈ రైతులకు న్యాయం చేయాలని రైతుల పక్షాన మా News4టీవీ తరఫున కూడా కోరుకుంటున్నాము. ఈ యొక్క రైతుల్లో చాలామంది ఈ నష్టపరిహారం అందగా కట్నం రూపంలో పొలాలు ఇచ్చిన వారు ఉన్నారు. భర్తలు వారిని వదిలేస్తే నేటికి వారు ఇంటికాడే ఉంటున్నారు. కొంతమంది అనారోగ్యంతో మృతి చెందారు. ఇంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్న రైతుల పక్షాన రైతులు విషయాన్ని, సమస్యను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విని రైతులకు న్యాయం చేపించాలని కోరుకుంటున్నాము. రైతులు ఏందే ఐదేళ్లు మన కడుపులోకి వెళ్ళమంటారు కాబట్టి రైతే రాజుని కూడా మనం పొగుడుతాము. అలాంటి రైతే రాజు ఈ రోజున నేషనల్ హైవే పైన దోమలు కుట్టుకు దోమలతో కుట్టించుకుంటూ చల్లో ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు చూడండి. కాబట్టి నాయకులు కానీ అధికారులు కానీ ఒక్కసారి స్పందించి మల్లవల్లి రైతుల విషయంలో న్యాయం జరిగే విధంగా చేయాలని మన News4టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాము.